నమస్తే, welcome to nine T V Telangana news. మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో బీసీ యువజన సంఘం జిల్లా నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. సావిత్రిబాయి ఫులే నూట తొంభై మూడవ జయంతి సందర్భంగా బుధవారం రామాయంపేట పట్టణంలో మహిళా ఉద్యోగులు, మహిళా ఉపాధ్యాయులకు సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్టు వారు తెలిపారు. ఈ కార్యక్రమానికి రామాయంపేట మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు ముఖ్య అతిథిగా హాజరవుతున్నారని, మండల పరిధిలోని మహిళా ఉపాధ్యాయులు, ఉద్యోగులు ఈ కార్యక్రమానికి హాజరై విజయవంతం చేయాలని వారు పిలుపునిచ్చారు.
జై బీసీ.
ముందుగా ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఆ, సావిత్రిబాయి పూలే నూట తొంభై మూడవ జయంతి సందర్భంగా మహిళా ఎంపవర్మెంట్ని ప్రోత్సహించడానికి మా మెదక్ జిల్లా బీసీ యువజన విభా విభాగం తరపున మహిళా ఉద్యోగులందరికీ సన్మానం చేయాలని నేను బీసీ యువజన విభాగం నిర్ణయించింది. ఇట్టి ప్రోగ్రాంకి మహిళా ఆ, ఉపాధ్యాయులందరికీ ఇప్పటికే ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఉన్నాము. ఒకవేళ ఇన్ఫర్మేషన్ అందని ఎడల కూడా పెద్ద ఎత్తున మహిళలు, మహిళా ఉద్యోగులు, మహిళా టీచర్లు పెద్ద ఎత్తున పాల్గొని మా ప్రోగ్రామ్ని సక్సెస్ చేయగలరని భావిస్తున్నాము. మరియు ఇట్టి ప్రోగ్రామ్కి మన రామాయంపేట ఎక్స్ ఎమ్మెల్యే గారు మైనంపల్లి హనుమంతరావు గారు కూడా విశిష్ట అతిథిగా పాల్గొంటున్నారు.
మరి అదేవిధంగా స్థానిక నాయకులు, జిల్లా నాయకులు అధిక సంఖ్యలో వస్తున్నారు. మరి టీచర్లందరూ కూడా సమయాన్ని పాటించి ముందుగా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మేము మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. జై బీసీ, జై బీసీ, జై బీసీ,
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై పూలే, జై సావిత్రిబాయి పూలే.
జై పూలే, జై జై పూలే, జై పూలే.
నువ్వు వీడియో తీస్తే నేను పరిచయం.
జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బడుగు బలహీన వర్గాల ఐక్యత, జై బీసీ. అటువంటి మా చంద్రశేఖర్ గారిని అభినందించడం జరుగుతుందని. జై బీసీ, జై జై బీసీ. రేపు జనవరి మూడవ తారీఖున మరి సాయి గారి నూట తొంభై మూడవ జయంతి సందర్భంగా మరి ఆ మొట్టమొదటి భారతదేశం మహిళా ఉపాధ్యాయురాలైనటువంటి జయంతి పూలే గారు, సావిత్రిబాయి పూలే గారి జయంతి సందర్భంగా మా మెదక్ జిల్లాలో మెదక్ జిల్లా బీసీ యువజన విభాగం తరఫున చంద్రశేఖర్ గారి సౌజన్యంతో ఇట్టి కార్యక్రమాన్ని రేపు మూడవ తారీఖు నాడు ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా మహిళా టీచర్లకు, వివిధ రంగాల్లో ప- పనిచేస్తున్నటువంటి మహిళా వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించి మహిళా ఉద్యోగులను రేపు భారీ ఎత్తున సన్మానం చేసుకోవాల్సిందిగా మేము బీసీ సంఘం యువజన వి- విభాగం తరఫున మేము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమానికి మా స్థానిక ఎమ్మెల్యేగా ఎమ్మెల్యే అయినటువంటి గౌరవనీయులు డాక్టర్ మైనంపల్లి రోహిత్ గారు, అట్లాగే పెద్దలు గౌరవనీయులు మైనంపల్లి హనుమంతరావు గారు కూడా రావడం జరుగుతుంది. కాబట్టి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి మహిళా ఉపాధ్యాయులతో పాటు వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించిన మహిళా ఉద్యోగస్తులు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలిగా చేయాల్సిందిగా మేము కోరడం జరుగుతుంది. ఈ సందర్భంగా మా బీసీ సంఘం నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ఏదైతే ప్రతి సంవత్సరం మనకు బీసీ సంక్షేమ సంఘానికి కార్యక్రమాలు ఉన్నాయో అట్టి కార్యక్రమం రేపు మూడు తారీఖు బుధవారము ఉదయం పదిన్నర గంటలకు సావిత్రిబాయి పూలే జయంతిని ఈ ఈ సంవత్సరము రామాయంపేటలో నిర్వహిస్తున్నాం. కాబట్టి గత సంవత్సరము మెదక్లో నిర్వహించినాం. ఈ సంవత్సరము రామాయంపేటలో రెండు వందల మంది మహిళా టీచర్లను సన్మానం చేసుకొని పూలే గారిని గౌరవించే విధంగా ముందుకు పోతున్నాము అని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరి ఇటు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి చుట్టుపక్కల ఉన్నటువంటి రామాయంపేట, నిజాంపేట మండలాల ప్రభుత్వ అండ్ ప్రైవేటు మహిళా ఉపాధ్యాయురాలకు అందరికీ సన్మానం చేయడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా తొందరగా సమయాన్ని కేటాయించి సమయం పాటించి పదిన్నర గంటలకు శ్రీకర మినీ ఫంక్షన్ హాల్ రామాయంపేటకు చేరుకుంటే కార్యక్రమాన్ని దిగ్విజయం చేసుకునే విధంగా సహకరించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాను. మరి ఈ కార్యక్రమానికి మన రామాయంపేట మాజీ శాసనసభ్యులు మైనంపల్లి హనుమంతరావు గారు, మరి రామాయంపేట పుర ప్రముఖులు, ఇంకా జిల్లా నాయకులు, మన బీసీ నాయకులు హాజరవుతున్న ఈ కార్యక్రమానికి పార్టీ పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా మీ అందరినీ కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై పూలే.